అక్క భారతక్క దయచేసి వచ్చి కూర్చోండి అక్క. బాబు డోర్ బంద్ చేస్తారా లేదా? కానిస్టేబుల్ గారు డోర్ బంద్ చేయండి సార్. మేము అందరూ చేసి కొట్లాడకంటున్నారా?
అమ్మా సబ్జెక్ట్ కాదది, తర్వాత మాట్లాడదామని చెప్తున్నాను కదా. అయితే కొంచెంసేపు ఉండండి.
మేడం, వచ్చిన స్టాఫ్ అంతా కూడా పరిచయం అయిపోయినారు. తదుపరి చర్చగా తీసుకురావచ్చు.
ఉండు వాళ్ళు
అధ్యక్ష.
అమ్మా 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 అక్క అక్క అక్క
అక్క భారతక్క దయచేసి వచ్చి కూర్చోండి అక్క. బాబు డోర్ బంద్ చేస్తారా లేదా? కానిస్టేబుల్ గారు డోర్ బంద్ చేయండి సార్. మేము అందరూ చేసి కొట్లాడకంటున్నారా?
అమ్మా, సబ్జెక్ట్ కాదు అది, తర్వాత మాట్లాడదామని చెప్తున్నాను కదా. అయితే కొంచెంసేపు ఉండండి,
మేడం, వచ్చిన స్టాఫ్ అంతా కూడా పరిచయం అయిపోయినారు. తదుపరి చైర్పర్సన్ గారు తీసుకురావచ్చు.
ఉండు వాళ్ళు పరిచయం చేస్తారు.
అధ్యక్ష.
నేను బీజే నాగరాజు. నేను గుంతకల్ మున్సిపాలిటీ నుంచి ఆదోనికి వచ్చాను. హెల్త్ అసిస్టెంట్గా పనిచేస్తాను.
సార్, అందరికీ నమస్కారం. Srinivasulu, town project officer, Kadapa municipal corporation నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్.
కానీ చంద్రమౌళి.
ఒక జనాల మూడు అందరూ సంతోషపడతారు అట్లీస్ట్. అధ్యక్ష, ఇప్పుడు మనకు గత 3 సంవత్సరాలుగా ఏ వార్డులు ఎన్ని పనులు చేశారనే, ఎన్ని పనులు పూర్తి అయినాయి అనే సమాచారం ఇచ్చారు అధ్యక్ష. దీంట్లో మనం నిజంగా ప్రశంసించాలి అధ్యక్ష. కొంతమంది చాలా బాగా పనిచేశారు, కొంతమంది చేయలేకపోయినారు. ఇంప్రూవ్ చేసుకోవాలి, ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా పెట్టారు అది. దీంట్లో లలితమ్మ గారు 16 పనులు పూర్తి చేశారు వాళ్ళ వార్డులో. దీన్ని మనం అందరూ కూడా అప్రిషియేట్ చేయాలి అధ్యక్ష. దాంతోపాటు దాని తర్వాత సందీప్ రెడ్డి గారు, వరలక్ష్మి గారు ఇద్దరు కూడా 12 12 పనులు వాళ్ళ వార్డుల్లో కంప్లీట్ చేశారు. వీళ్ళ ముగ్గురిని మనం అందరూ కూడా ప్రత్యేకంగా అభినందించాలి అధ్యక్ష. ఎందుకంటే ఏదో కొంత ఇంట్రెస్ట్ తీసుకుంటే పనులు అవుతాయి, లేకపోతే అవవు. అలాగే చూసుకుంటూ పోతే అధ్యక్ష, చిట్ట చివరన అన్న బాలాజీ అన్న నీ రిపోర్ట్ కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాల్సిందన్నా. నువ్వు కొంచెం వినాలా, కూర్చో చెప్తా. లలితమ్మ, సందీప్ రెడ్డి, వరలక్ష్మి రిపోర్ట్ బాగుంది దీంట్లో, వీళ్ళు ఇచ్చిన దాంట్లో నేను ఏం చెప్పడం కాదు. అలాగే అసలు బాగా లేని రిపోర్ట్ అధ్యక్ష, శ్రీమతి ఇందూ గారు 40వ వార్డు అధ్యక్ష, ఒకే ఒక పని అయ్యింది అధ్యక్ష ఆ వార్డులో. అలాగే భారతి గారిది రెండు రెండు రెండే రెండు రెండు పనులు అయినాయి అధ్యక్ష. అలాగే ప్రభావతి గారి 3, చిన్న గారి 3, వాసీం గారి 3 పనులు అయినాయి అధ్యక్ష. దీని మీద మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి, ఎందుకంటే వాళ్ళు కూడా కౌన్సిల్ గౌరవ కౌన్సిలర్ వాళ్ళు వాళ్ళ వార్డులో వార్డును అభివృద్ధి చేసుకోవాలనే కోరికతో చేసి ఉంటారు. కాబట్టి మన అధికారులు మనమందరూ కూడా వాళ్ళు కూడా కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చిన్న చిన్న పనులైనా సరే స్పీడ్ గా చేసుకుంటే బాగుంటుందని నేను వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందించడానికి, కొంతమందిని బెటర్మెంట్ చేసుకోవడం చెప్దామని, మీ అందరి మూడు మారుద్దామని లేచాను అధ్యక్ష. ధన్యవాదాలు.